గైస్, మీకు తెలుసా, రిచ్ పీపుల్కి క్రెడిట్ కార్డ్ అంటే అది జస్ట్ క్రెడిట్ కార్డ్ మాత్రమే కాదు, వాళ్ళకది ఒక ఇంటెలిజెంట్ వెపన్ లాగా కూడా ఉంటుంది. మనమైతే ఇంట్రెస్ట్ కట్టడంలో బిజీ, వాళ్ళైతే cash back, insurance, free travel and even emergency money కూడా తెచ్చుకుంటారు. మీరు కూడా అదే సీక్రెట్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, because your next financial level starts here. Hello guys, welcome back to our channel SA Wealth Mastery. తెలుగులో మనీ, ఫైనాన్స్ అండ్ ఇన్వెస్టింగ్ గురించి జెన్యున్ కంటెంట్ ఇచ్చి మీ లైఫ్ని బెటర్ చేయడానికి హెల్ప్ చేస్తున్న ఛానల్. ఈరోజు topic super important, credit card secrets rich people use చేస్తారు, బట్ మనం ఎందుకు చేయట్లేదు? చాలామంది క్రెడిట్ కార్డ్ అంటే భయపడతారు, ఈఎంఐ పడుతుంది, డెట్లో పడిపోతాము అండ్ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది అని అనుకుంటారు. బట్ ఈ సీక్రెట్స్ మీరు తెలుసుకుంటే, క్రెడిట్ కార్డ్ని రిచ్ పీపుల్ ఎలా వాడతారో తెలిస్తే మీరు కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్కి స్టెప్ వేయగలరు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Secret number 1, cashback and rewards are free money. First secret ఏంటి అని అంటే, క్యాష్ బ్యాక్ అండ్ రివార్డ్స్ని రిచ్ పీపుల్ ఫ్రీ మనీ లాగా వాడతారు. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒక రిచ్ పర్సన్ మంత్లీ 50,000 వరకు స్వైప్ చేస్తాడు, అది అతని నీడ్స్ కోసం. అయితే ఆయనకి 2% cash back are reward పాయింట్స్ని రిటర్న్ అవుతాయి. అంటే మంత్కి 1000 నుంచి 2500 వరకు రిటర్న్ అవుతాయి. అదే ఇయర్కి కంపేర్ చేస్తే 24,000 వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇదంతా జస్ట్ స్వైప్ చేయడం వల్ల మాత్రమే. మనం క్యాష్లో పే చేస్తే ఏమీ లాభం లేదు. వాళ్ళు కార్డ్ వల్ల క్యాష్ బ్యాక్ తెచ్చుకుంటున్నారు. సో మీరు కూడా స్మార్ట్ కార్డ్స్ని పిక్ చేసి స్వైప్ చేసినప్పుడే క్యాష్ బ్యాక్ తెచ్చుకోండి. లోన్ అవ్వకుండా రివార్డ్ తెచ్చుకోవడం స్మార్ట్ కదా. Next secret number 2, interest free పీరియడ్ని business tool లాగా వాడడం. అంటే ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ని మనీ రొటేషన్కి వాడచ్చు. ఆల్మోస్ట్ ఎవ్రీ క్రెడిట్ కార్డ్కి 45 నుంచి 50 డేస్ వరకు ఇంట్రెస్ట్ ఫ్రీ పీరియడ్ ఉంటుంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఏప్రిల్ 1కి స్వైప్ చేశారు అంటే డ్యూ డేట్ మే 15th వరకు ఉంటుంది. ఈ 45 డేస్లో మనీని బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. ఇక్కడ రిచ్ పర్సన్ ఏం చేస్తాడు అంటే 1 lakh swipe చేసి స్టాక్ పర్చేజ్ చేశారు అంటే షార్ట్ టర్మ్లో 45 రోజుల్లో 5,000 నుంచి 10,000 వరకు ప్రాఫిట్ వస్తుంది. తర్వాత బిల్ మొత్తం క్లియర్ చేయొచ్చు. మీరు కూడా బిజినెస్ మైండెడ్ ఉంటే inventory purchase, digital ads, small stock ట్రేడింగ్లో కార్డ్ని రొటేట్ చేయొచ్చు. But repayment until due date లోపు ఫుల్ చేయాలి, ఇంట్రెస్ట్ అవాయిడ్ చేయాలి అంటే. గైస్, ఈ స్క్రిప్ట్ నచ్చినట్లయితే ఒక లైక్ వేసేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇలాంటి స్మార్ట్ ఫైనాన్షియల్ హ్యాక్స్ని తెలుగులో ఎవ్రీడే చేస్తూ ఉంటాం. Next secret number 3, credit score build చేయడం ఫర్ ఫ్యూచర్ లోన్స్. అంటే రిచ్ పీపుల్ క్రెడిట్ స్కోర్ని బిల్డ్ చేస్తారు ఫ్యూచర్కి. క్రెడిట్ స్కోర్ అంటే బ్యాంకుకి నమ్మకం. రిచ్ పీపుల్ రెగ్యులర్గా కార్డ్ వాడతారు, బట్ డ్యూ డేట్కి ఫుల్ అప్ పేమెంట్ చేస్తారు.
రిజల్ట్ 70+ క్రెడిట్ స్కోర్ ఉంటుంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రిచ్ పర్సన్ వాళ్ళ ఈఎంఐ, రెంట్, బిల్స్ అన్నీ క్రెడిట్ ద్వారానే పే చేస్తారు. 2-3 ఇయర్స్ తర్వాత బిజినెస్ లోన్ ఆర్ కార్ లోన్కి అప్లై చేస్తే బ్యాంక్ ఇమీడియట్గా అప్రూవల్ ఇస్తుంది. మీరు కూడా కార్డ్ని రెస్పాన్సిబుల్గా వాడటంతో ఫ్యూచర్లో బిగ్ అమౌంట్ లోన్ అవసరం అయినప్పుడు వెంటనే అప్రూవల్ వస్తే టైం సేవ్ అవుతుంది. కామన్ మిస్టేక్ అందరూ చేసేది ఏంటి అని అంటే ఈఎంఐ కట్టడంలో మోస్ట్లీ మినిమం డ్యూ మాత్రమే కట్టడం. ఇది చాలా తప్పు. స్కోర్ డౌన్ అవుతుంది అండ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. సో ఫుల్ పేమెంట్కి ట్రై చేయండి. Next secret number 4, free insurance, travel perks access ఉంటుంది. అంటే లగ్జరీ కార్డ్స్ వల్ల free travel, insurance and lifestyle benefits ఉంటాయి. చాలామందికి తెలియదు క్రెడిట్ కార్డులో 1 crore travel insurance, flight delay compensation వస్తుంది అని. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా ఫ్రెండ్ హెచ్డిఎఫ్సి రెగ్యులియాలో కార్డు వాడుతున్నారు. ఫ్లైట్ డీలే అయినా 12,000 ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చింది. ఇంకో ఫ్రెండ్ ఎస్బీఐ కార్డు వాడుతున్నారు. అతను డొమెస్టిక్ లాంజ్లో యాక్సెస్ ఎవ్రీ మంత్ ఫ్రీ వస్తుంది. మీ స్పెండింగ్ 25,000+ ఉంటే free movie tickets, shopping vouchers ఇలాంటివి చాలా వస్తాయి. ఈవెన్ హెచ్డిఎఫ్సి మిలీనియాలో అండ్ ఐసిఐసిఐ కోరల్ లాంటి నార్మల్ కార్డ్స్లో కూడా free 2 to 4 lounge access ఉంటుంది and 5% to 10% discount on travel బుకింగ్లో ఉంటుంది అండ్ ఫ్రీ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో మీరు ఇప్పటి వరకు వాడట్లేదా? అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. Next secret number 5, expense tracking and budget control. Fifth and final secret ఏంటి అని అంటే smart rich people every rupee ఎక్కడ స్పెండ్ చేశారు అనేది ట్రాక్ చేస్తారు. క్యాష్లో స్పెండ్ చేస్తే ఏమీ తెలియదు, కానీ క్రెడిట్ కార్డులో స్టేట్మెంట్లో చాలా క్లియర్గా బ్రేక్డౌన్ వస్తుంది. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. స్విగ్గీ 1200, పెట్రోల్ 1500, అమెజాన్ 4000. ఇలా apps like HDFC, ICICI, SBI card యాప్స్లో ఆటోమేటిక్గా కేటగరైజేషన్ వస్తుంది. ఇది చూసి స్పెండింగ్ని కట్ చేయడం ఈజీ అవుతుంది. రిచ్ పీపుల్ వాళ్ళు బడ్జెట్ని రియల్ టైంలో ట్రాక్ చేస్తారు. అందుకే ఫైనాన్షియల్ కంట్రోల్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది. గైస్, క్రెడిట్ కార్డ్ అంటే లోన్ అనుకోకండి. రిచ్ పీపుల్ దాన్ని స్మార్ట్ మనీ టూల్ లాగా వాడతారు. మనం ఏం చేయాలి అంటే రైట్ కార్డ్ పిక్ చేయాలి, క్యాష్ బ్యాక్ని కలెక్ట్ చేయాలి, గ్రేస్ పీరియడ్ని యూజ్ చేయాలి, స్కోర్ బిల్డ్ చేయాలి, పర్క్స్ని ఎంజాయ్ చేయాలి, ఎక్స్పెన్సెస్ని ట్రాక్ చేయాలి. ఇది కూడా డిసిప్లిన్తో యూజ్ చేస్తే క్రెడిట్ కార్డ్ మనకి బర్డెన్ కాదు, బ్లెస్సింగ్ అవుతుంది. గైస్, మళ్ళీ ఒకసారి అన్నీ రీకలెక్ట్ చేద్దాం. క్యాష్ బ్యాక్ అండ్ రివార్డ్స్ని స్వైప్ చేయండి, ఫ్రీ మనీలా తెచ్చుకోండి. గ్రేస్ పీరియడ్, ఇంట్రెస్ట్ లేకుండా 45 రోజుల్లో మనీ యూజ్ చేయండి. క్రెడిట్ స్కోర్ బిల్డ్ చేయడం, టైమ్లీ రీపేమెంట్తో స్కోర్ని పెంచండి. Luxury perks, insurance, movie offers enjoy చేయండి. ఎక్స్పెన్స్ ట్రాకింగ్, బడ్జెట్లో ఉండాలి అంటే కార్డ్ని ట్రాక్ చేయండి. Never pay minimum due, always మొత్తం బిల్ని క్లియర్ చేయండి.
గైస్, వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి స్మార్ట్ మనీ టూల్స్ గురించి తెలుగులో ఓన్లీ ఇక్కడ దొరుకుతాయి. కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఈ ఫైవ్లో ఏది నచ్చింది అని, అండ్ మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Until then, be smart, stay wealthy. This is Shiva signing off.